Hi friends, welcome back to our channel BNH Agriculture channel. మనం ఈరోజు అయితే మన తెలంగాణ జిల్లాలో పత్తి తెలుసుకుందాం. మరియు అదేవిధంగా కర్నూలు మరియు ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని మరియు ఖమ్మం మార్కెట్లో అన్ని రకాల పంట ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి తప్పకుండా. Thank you. ముందుగా అయితే మనము ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,024 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 7,410 రూపాయలు ఉన్నది. అదేవిధంగా గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,800 మరియు క్వింటల్ గరిష్టంగా 6,800. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,900 మరియు క్వింటల్ గరిష్టంగా 7,750 రూపాయలు. అదేవిధంగా హుస్నాబాద్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,430 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ధర 7,430 రూపాయలు. అదేవిధంగా కేసముద్రం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 4,261 మరి క్వింటల్ గరిష్టంగా పత్తి 7,801 రూపాయలు ఉన్నది. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,200 మరి క్వింటల్ గరిష్టంగా 7,227. అదేవిధంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,500. అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర 7,600 నుంచి 7,800 అయితే కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా పచ్చి పల్లికాయ 5,800, పల్లికాయ సుక్క అయితే క్వింటల్కి వచ్చేసి 10,300 ఉన్నది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుందాం. పత్తి లాట్స్ అయితే 195 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 1095 క్వింటల్ రావడం జరిగింది. కనిష్ట ధర 4,019 మరి క్వింటల్ గరిష్టంగా 8,169. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు తగ్గినాయి. వేరుశనగలు చూసుకుంటే 56 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 552 క్వింటల్ రావడం జరిగింది. కనిష్ట ధర 4,872, క్వింటల్ గరిష్టంగా 9,733 ఉంది వేరుశనగలు. ఆమోదాలు చూసుకుంటే 37 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 144 క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర 5,700 మరి క్వింటల్ గరిష్టంగా 6,128. కందులు 12 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 14 క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర 5,209 మరియు క్వింటల్ గరిష్టంగా 7,182. శనగలు చూసుకుంటే 5 లాట్స్ వచ్చినాయి. 81 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర 5,179 మరి క్వింటల్ గరిష్టంగా 5,611 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు 6,710 రూపాయలు ఉన్నది కనిష్ట ధర మరి క్వింటల్ గరిష్టంగా 11,009 రూపాయలు ఉన్నది. పూల విత్తనాలు కనిష్ట ధర 6,260 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 6,260 రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర 5,089 మరి క్వింటల్ గరిష్టంగా 5,959. వాము చూసుకుంటే కనిష్ట ధర 2,009 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 29,595 రూపాయలు. మొక్కజొన్న చూసుకుంటే కనిష్ట ధర 1,609 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 1,653. కందులు చూసుకుంటే కనిష్ట ధర 3,089 మరి క్వింటల్ గరిష్టంగా 7,892 రూపాయలు ఉన్నది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. సో ఇవండి మార్కెట్లో ఉన్న అన్ని రకాల ధరలు తెలుసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.